హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మరొక రెసిపీతో, ఎంతో హెల్తీ హెల్తీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది రాయలసీమ స్పెషల్ రాగి సంగటి అండి. చాలా స్మూత్గా, చాలా టేస్ట్గా, చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎండాకాలం అయితే ఇంకా మంచిదండి, ఒంటికి సలవ చేస్తుంది, చాలా బాగుంటుంది. విత్ పల్లీ చట్నీ అండి, కాంబినేషన్లో సూపర్ ఉంటుందండి. రాగి సంగటి పల్లీ చట్నీ వేసుకొని తింటే ఎంత బాగుంటుందో తెలుసా. నేనైతే ఫస్ట్ రాగి పిండి తీసుకున్నానండి. రాగి పిండి వచ్చేసి ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాను. మనమైతే ఒక కప్పు రాగి పిండి తీసుకున్నాం కదా. నేనైతే ఒక సర్వలో చేస్తున్నానండి. ఫస్ట్ అయితే మందపాటి గిన్నె పెట్టుకోవాలి. మనం ఏదైనా సరే, కడాయి అయినా సరే, గిన్నె అయినా సరే మందపాటి తెచ్చి పెట్టుకోవాలండి. దీనికి మాత్రం సంకటికి ఒక కప్పు రాగి పిండికి వచ్చేసి నేనైతే 2.5 కప్పు దాకా అయితే నీళ్ళు వేసానండి. కొద్దిగా బాగా మగ్గుతేనే పిండి అనేది టేస్ట్ ఉంటుంది, మనకి బాగుంటుంది అనేసి నేనైతే 3 కప్పులు నీళ్ళు తీసుకున్నానండి. అందులో అయితే 2.5 కప్పు దాకా అయితే వేసాను. వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. రాగి పిండికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే నీటిలో అయితే 1 స్పూన్ దాకా అయితే నెయ్యి వేసానండి. నెయ్యి వేయడం వల్ల రాగి సంగటి అనేది చాలా టేస్ట్ ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. మనం కప్పు పిండి తీసుకున్నాం కదా, అదే పిండి హాఫ్ కప్పులో వాటర్లు మిగిలించుకున్న దాంట్లో వేసేసి ఒక స్పూన్ దాకా అయితే ఉంటలు లేకుండా బాగా చిల్ల కొట్టుకోవాలండి. రాగి పిండి అనేది బాగా ఇలా చిల్ల కొట్టుకోవాలి. మనం ఉంటలు అనేది ఉండకూడదండి, లిక్విడ్ లాగా తయారు చేసేసుకోవాలి మొత్తం. చూడండి, ఈ మాదిరిగా అయితే సరిపోతుంది. ఇంకా వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలండి. ఆల్మోస్ట్ అయితే బాగా ఉడుకుతున్నాయి చూడండి, బాయిల్ అవుతున్నాయి కదా. ఇలా బబుల్స్ వచ్చినప్పుడు మనం కలిపెట్టుకున్న రాగి పిండి వేసేసి బాగా కలపాలండి, ఉంటలు లేకుండా కలపాలండి. ఇలా కలపడం వల్ల మనకు రాగి పిండి వేసినప్పుడు అనేది అసలు ఉంట అనేది కట్టకుండా ఫ్రీగా ముద్దకు వచ్చేస్తుందండి అంత బాగా. చూడండి, రాగి పిండి కలిపినది వేసిన తర్వాత బాగా ఉడుకుతుంది చూడండి, పొంగు వచ్చేసింది కదా. ఇప్పుడు బాగా కలిపాము మనము. కలిపిన తర్వాత ఒక కప్పులో పిండి ఉంది కదండి, ఆ పిండి కొద్ది కొద్దిగా వేస్తే ఒక కడగంటే మనం ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా ఉంటలు లేకుండా వేస్తూ పిండి మొత్తం వేస్తూ బాగా కలుపుకోవాలండి. మనం ముందు నీళ్ళలో కలిపి వేసాం కదా, దానివల్ల మనకు అనేది ఉంట అనేది కట్టదండి. రాగి పిండి బాగా ఉడికియాలండి. పిండిని బాగా కలుపుతూ ఉడకాలండి. కానీ మనం రాగి పిండి ముద్ద చేసేటప్పుడు మాత్రం బాగా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే కన్నా మనకు ఉంట అనేది కడుతుంది. అలా లేకుండా కొద్దిగా ఇక్కడ కష్టపడాలి, కొద్దిగా అనేది బాగా కలపాలండి రాగి ముద్దని. చూడండి, సాఫ్ట్గా వచ్చేసింది. మనం రైస్ ఏం లేకుండా ఓన్లీ రాగి పిండితో హెల్తీగా చేసేసుకోవచ్చండి. సో పిల్లల కానించి పెద్దల వరకు రాగి సంగటి అనేది ఎవరికైనా పెట్టచ్చండి. అంత హెల్తీ ఫుడ్ అండి రాగి సంగటి అయితే. చూడండి, సాఫ్ట్గా అయింది కదా, బాగా కలుపుకున్నాం కదా. ఇలాగే ఒక 2 మినిట్స్ అనేది ఇంకా బాగా మగ్గాలండి.
సన్న మంట పైన మనం పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి ఒక్క 2 మినిట్స్ అలాగే వదిలేయాలండి. మనం రాగి సంకటి అనేది మనకు బాగా మగ్గి పిండి అనేది బాగా ఇంకా సాఫ్ట్గా అయిపోతుందండి. చూడండి, మళ్ళీ ఒకసారి అయితే కలిపి చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో. నాకైతే రాగి ముద్ద అనేది ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయిపోయిందండి. ఇది అనేది కొద్దిగా చల్లారాలండి, మనకి ముద్ద కట్టేకైతే రాదు కదా, చల్లారాలి. నేను అలాగే మూత మూసి పక్కనైతే పెట్టేశానండి మళ్ళీ కొంచెం. ఇప్పుడు వచ్చేసి పల్లి చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. కాంబినేషన్లో చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఫస్ట్ అయితే కడాయి తీసుకొని అందులో అయితే పల్లీలు వేసానండి. హాఫ్ కప్పు దాకా అయితే వేరుశనగ గుండ్లు వేసి దోరగా వేయించుకోవాలండి వేరుశనగ గుళ్ళని మొత్తం. ఇలా పల్లీలంతా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేశానండి పల్లీలని. మనకి సంకటి చల్లారేలోపు పచ్చడి చేసేయచ్చండి. నేను పచ్చడి కోసం అయితే తగినంత పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసి వేసానండి. మనం కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవాలి. టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ యాడ్ చేసేసాను. చేసి ఒక 2 స్పూన్ల దాకా అయితే నూనె వేసానండి. ఇవి అనేది బాగా మగ్గించుకోవాలండి. మనం స్లోగా మగ్గైతే మనకు బాగా టేస్ట్ ఉంటుందండి. ఈ పచ్చడి వచ్చేసి మా ఇంట్లో అందరికి చాలా ఇష్టం అండి. రాగి సంకటికి అయితే ఇంకా సూపర్ అని చెప్పాలండి. ఇంకా ఏది అవసరం లేదు మనకు, రసం పప్పు ఏవి అవసరం లేదండి. ఈ పచ్చడి వేసుకొని తిన్నామంటే అంత బాగుంటుందండి రాగి సంకటికి. పండ్లు పచ్చిమిరపకాయలు వేసాం కదా, బాగా మగ్గాలండి. ఇప్పుడు మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి మనకి. ఇప్పుడు వచ్చేసి చూడండి బాగా మగ్గాయి, 50% దాకా వచ్చాయి. టమాటో మనం ఇలా ప్రెస్ చేస్తే కానీ మగ్గిందంటే కానీ మనకు పర్ఫెక్ట్గా వచ్చినట్టు అండి. చూడండి బాగా కలుపుకోవాలి, స్లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఇలా కలుపుతూ మనం అడుగంటకుండా చూసుకోవాలండి. తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు వేసానండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీర వేసిన పచ్చడి చాలా బాగుంటుంది. నా దగ్గర లేదండి, అందుకు వేయలేదు. కొత్తిమీర ఉంటే కానీ యాడ్ చేసుకోండి, ఇంకా సూపర్ ఉంటుందండి పల్లి పచ్చడిలో అయితే కొత్తిమీర వేస్తే. ఇప్పుడైతే కనుక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు అయితే వేసేసాను. నేను వేయించి పెట్టుకున్న పల్లీలు అయితే వేసేసాను. అలాగే పచ్చడికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసానండి. చేసి వీటిని అనేది మనం గ్రైండ్ చేసుకోవాలండి. నేనైతే మిక్సీ వాడుతున్నానండి, రోట్లో దంచితే కన్నా సూపర్గా ఉంటుందండి. కానీ రోట్లో దంచే ఓపిక లేక గ్రైండ్ అయితే చేస్తున్నానండి. మిక్సీ జార్లో అయితే పల్లి పొడి వేసాను కదా, గ్రైండ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మనం మగ్గబెట్టి పెట్టుకున్నాం కదండి పండ్లు పచ్చిమిరపకాయలు అన్నీ వేసి గ్రైండ్ చేసేసుకోవాలండి. కానీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి. పల్పు ముళ్ళు వచ్చేసి మనం ఆఫ్ ఆన్ చేసుకుంటే సరిపోతుందండి. కచ్చబచ్చగా ఉంటేనే మనకి చాలా బాగుంటుంది పచ్చడి అనేది, రోట్లో దంచిన లాగా ఉంటుందండి.
మనం రోట్లో దంచితే ఇంకా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కానీ నేను ఇందులో కొద్దిగా వాటర్ వేసేసి గ్రైండ్ చేసేసానండి. ఎందుకంటే రాగి ముద్దకి అనేది లూజ్గా ఉంటే పచ్చడి బాగుంటుంది అనేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేసేసానండి. చూడండి, రాగి ముద్ద కూడా చల్లగా అయిపోయిందండి. నాకు చేతితో అయితే వేడిగా ఉందనేసి కొంచెం చేయలేక ఒక గిన్నెకైతే నెయ్యి అప్లై చేశానండి. చేసి ముద్దలాగైతే ప్రిపేర్ చేస్తున్నానండి. వేళ్ళ కొద్దిగా వాటర్ కానీ మనం నెయ్యి కానీ అప్లై చేసుకొని ముద్దలాగా చేసేసుకోవచ్చండి. ముద్ద అయితే చాలా ఈజీగా వస్తుంది, పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా చికెన్ నాటుకోడి పులుసు ఉంటే కానీ ఇంకా బాగుంటుందండి, అంత టేస్ట్ ఉంటుంది. రాగి ముద్ద మాత్రం ఈజీగా 5 నిమిషాల్లో చేసేయచ్చండి. రాగి సంకటి అప్పుడప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది, ఎంత సాఫ్ట్గా ఉందో అస్సలు ముద్ద అయితే కానీ అంత టేస్టీగా ఉంటుంది, అంతే సాఫ్ట్గా అంతే టేస్ట్గా ఉంటుందండి. పిల్లల కాంచి పెద్దల వరకు నచ్చుతుందండి. హెల్దీ ఫుడ్ కదా, చాలా మంచిది. నేనైతే రాగి ముద్ద వేసేసి నెయ్యి వేసేసానండి, అందులోనే పచ్చడి వేసేసానండి. అంతే, రాగి సంగటి విత్ పల్లి చట్నీ సూపర్ కాంబినేషన్. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా అసలు నోట్లో వేసుకుంటే వెన్న ముద్దలా కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, ఈరోజు రాగి సంగటి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank.